నమస్తే. జనరల్గా కాల్స్ తీసుకునేటప్పుడు జనరల్గా అడిగే ప్రశ్నలు అఫ్కోర్స్ ఏ ఏ రకంగా కనుక మనం కొన్ని కొన్ని పాటిస్తే మాకు బాగా కలిసి వస్తుందండి, మాకు ఏ దేవతామూర్తిని ప్రార్థిస్తే మాకు కలిసి వస్తుంది, ఏ దేవతామూర్తిని మేము ప్రా ప్రార్థించాలి అని ఇదొక I been answering this question tirelessly almost every call. జనరల్గా నేను చెప్పేది ఏంటంటే దేవతామూర్తుల్లో ఎప్పుడు కూడా భేదం వద్దు. ఒకటి, ప్రతి దేవతామూర్తి చాలా చక్కగా మీరు కొలుచుకోండి. మీ ఇష్టదైవం, మీ కుల దైవం, మీ ఇంటి దైవం, తర్వాత మీ గ్రామ దేవతలు, వీళ్ళని ఎప్పుడు కూడా వదిలిపెట్టద్దు. అంటే వాళ్ళని ఎప్పుడు కూడా పూజించడం, నమస్కరించడం, నమన చేయడం, నమన చేయడం, మనన చేయడం, నమస్కరించడం, ఇవన్నీ కూడా ఒకటే. మీరు ఎప్పుడైతే వీళ్ళని నమస్కరించుకుంటూ ఉంటారో ప్రప్రథమంగా, ఆ తర్వాత మిగతా దేవతామూర్తులు, ఇష్ట దేవతామూర్తులు ఎవరైతే ఉంటారో మీకు వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా చేసుకోండి, పూజ చేసుకోండి. But at the same time ఇక్కడ మీ గుడ్ లక్ అండ్ ఫార్చ్యూన్ పెంచడానికి ఒక చిన్న చిట్కా చెప్తాను. చెప్పాను కదా అని చెప్పి let us not do anything selfishly అండి, let us do everything selflessly. నిజంగా మనకి ఎప్పుడైతే లైఫ్ కొంచెం పక్కదారి పట్టింది, కాస్త అనిపిస్తోంది అని అనుకుంటామో అటువంటి టైముల్లో చేయండి. కానీ బట్ అఫ్కోర్స్ సెల్ఫిష్గా చేసినా వర్కౌట్ అవ్వలేండి, అది వేరే విషయం. బట్ ఇక్కడ ఏమవుతుందంటే మీ లగ్నాధిపతిని తర్వాత మీ అష్టమాధిపతిని కూడా దృష్టిలో ఉంచుకుని కనుక మీరు దానాలు కనుక ఇచ్చినట్లయితే మంచి జరగడం ఉంటుంది. మీ లగ్నాధిపతి, మీ చార్ట్లో ఉన్న, మీ జన్మజాతకంలో ఉన్న మీ అష్టమాధిపతులు, చాలామందికి అష్టమాధిపతులు ఉండరు, కానీ అష్టమంలో ఉన్న ప్లానెట్ కానివ్వండి, అష్టమాధిపతి యొక్క గ్రహం కానివ్వండి, దానికి సంబంధించిన దానాలు పుణ్యాలు కనుక ఏమన్నా చేసుకున్నట్లయితే, పూజలు కానివ్వండి, జనరల్గా మీకు కలిసి వస్తుంది. ఎందుకు? పూర్వజన్మ కర్మరీత్యా మాత్రమే అవి అలా ఏర్పడతాయి కాబట్టి, మనం జన్మించిన టైంలో అంతే కదా. లేకపోతే ఒకళ్ళకి ఈ ఈ రకంగా చార్ట్ ఉండడం ఎందుకు, ఇంకొకళ్ళకి ఇంకో రకంగా చార్ట్ ఉండడం ఎందుకు, ఇంకొకళ్ళకి ఏ అండ్ బీనే అలా అవ్వాల్సిన అవసరం ఏముంది, ఇంకొకళ్ళకి ఎక్స్వైజీ అవ్వాల్సిన అవసరం ఏముంది, అంతే కదా. అంతా కూడా మనం, నేను నా భాషలో చెప్తూ ఉంటాను కదా, closing balance and opening balance అని. కర్మ క్లోజింగ్ బ్యాలెన్స్ మనం ఎలా అయితే క్లోజ్ చేసుకుంటామో ఓపెనింగ్ బ్యాలెన్స్ తదుపరి అలా ఉంటుంది. సింపుల్ అకౌంట్ స్టేట్మెంట్ అండి. అస్ట్రాలజీ is nothing but పైవాడి account statement. Simple. మనకి రోజువారీ మనం డీల్ చేసేది ఫైనాన్సెస్తోనే కాబట్టి సో మనకు అర్థమయ్యే భాషలో మాట్లాడేసుకుంటే చాలా ఈజీగా కాంప్లికేటెడ్ కాంప్లికేషన్స్ లేకుండా ఉంటాయి. సో ఆ రకంగా మీరు కనుక మీ లగ్నాధిపతిని అష్టమాధిపతిని దృష్టిలో ఉంచుకుని దానాలు పుణ్యాలు కనుక చేసుకున్నట్లయితే, పుణ్య కార్యక్రమాలు, యాగాలు కానీ హోమాలు కానీ పూజలు కానివ్వండి, అటువంటివి చేసుకున్నట్లయితే చాలా చక్కగా మంచి జరుగుతూ ఉంటుంది. సో నెక్స్ట్ టైం కాల్స్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకుంటున్నప్పుడు ఈ ప్రశ్న పొరపాటున నేను అడ్రస్ చేయడం మర్చిపోతే మీరు నాకు అడిగి గుర్తు చేయండి. జాగ్రత్త.